అందరికీ నమస్కారం అండి. అవునండి, మేము విడిపోయాం అని అంటున్నాడు ప్రముఖ అంతర్జాతీయ క్రికెటరు హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా విడాకుల ప్రకటనను అధికారికంగా విడుదల చేశారు. ఇప్పుడు వివరాల్లోకి వెళితే, భారత ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక కీలక నిర్ణయాన్ని వెల్లడించారు. తన భార్య నటాషా స్టన్కోవిచ్తో వివాహ బంధం ముగిసినట్లు అతను అధికారికంగా ప్రకటించాడు. తామిద్దరము పరస్పరము అంగీకారంతో విడాకులు తీసుకుంటున్నాము అని పాండ్యా పేర్కొన్నాడు. వీరిద్దరికీ 2020లో వివాహం జరిగింది. అగత్స్య అనేటటువంటి 4 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. సెర్బియాకు చెందినటువంటి స్టన్కోవిచ్ మోడలింగ్లోనూ సినిమాల్లోనూ నటిస్తూ ముంబైలో స్థిరపడింది. అదే సమయంలో పాండ్యాతో పరిచయం ప్రేమగా మారి పెళ్లి వరకు వెళ్ళింది. గత కొంతకాలంగా పాండ్యా స్టన్కోవిచ్ మధ్య విభేదాల గురించి వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే ఇద్దరూ దీనిపై ఎప్పుడూ కూడా స్పందించలేదు. మరోవైపు విడాకుల తర్వాత కూడా కొడుకుతో మాత్రం తల్లిదండ్రులుగా మేమిద్దరం ఉంటాము, ఈ బంధం కొడుకు విషయంలో కొనసాగుతుందని చెప్తూ అతని కోసం అన్ని బాధ్యతలు తీసుకుంటామని పాండ్యా స్పష్టం చేశారు.